Baby దర్శకుడు sai rajesh సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటాడు. తన మీద వచ్చే విమర్శలకు అక్కడే ఫన్నీగా సమాధానం ఇస్తుంటాడు. బేబీ తాను ఒకలా ఫీల్ అయితే తీస్తే ఆడియన్స్ ఇంకోలా అర్థమైందని అన్నాడు sai rajesh. తాను కూడా కొన్ని చోట్ల తప్పుగా రాసినట్లుగా తీసినట్లుగా ఒప్పేసుకున్నాడు. ఇక బేబీ మీద కాపీ మరకలు, sai rajesh మీద మోసం చేశాడనే విమర్శలు వచ్చాయి. అవన్నీ పక్కన పెడితే తాజాగా sai rajesh తనకు ఎదురైన వింత అనుభవం గురించి చెప్పుకొచ్చాడు. దాన్ని బట్టి తన బేబీ ఏ స్థాయిలో జనాల మధ్యలో ఉందో తెలుసుకోవచ్చు. sai rajesh తన ఫేస్బుక్ మీద రాసుకొచ్చిన పోస్ట్ ఇలా ఉంది. నిన్న ఒక స్నేహితుడి బలవంతం మీద తన ప్రాణ స్నేహితుడి ఇంటికి భోజనానికి వెళ్ళాను. నీ సినిమా అంటే మా వాడికి ప్రాణం, యాభై సార్లు చూసి ఉంటాడు. ఇన్నేళ్ల మా స్నేహంలో ఏది అడగలేదు, నిన్ను భోజనానికి తీసుకురమ్మన్నాడు అని అన్నాడు. సర్లే మనకి ఈ చపాతీలు రోటీలు మోహం ముట్టింది, హోమ్ ఫుడ్ తినొచ్చు అని వెళ్ళాను. పది రకాల వంటలు, అద్భుతమైన ఆతిథ్యం, ఎంత గొప్ప సినిమా సార్ అని వాళ్ళ ఆవిడకి, పక్కింటి వాళ్ళకి, గేట్ దగ్గర వాచ్మెన్ కి, కొరియర్ బాయ్ కి సార్ తో సెల్ఫీలు దిగడం, బేబీ సినిమా డైరెక్టర్ అని ముప్పై ఫోటోలు ఇప్పించారు. ఒక గంట తర్వాత ప్లేట్ లో గారెలు, నాటుకోడి పులుసు వడ్డించారు. మా అమ్మాయికి సమంత అంటే చాలా ఇష్టం అండి, ఒక ఫోటో ఇప్పించండి, మళ్ళీ ఎప్పుడు చూస్తున్నారు ఆవిడతో అని అన్నాడు. ఇంత జరిగిన గారెలు సిగ్గు లేకుండా లోపలికి వెళ్ళిపోయాయి అంటూ తనకు ఎదురైన వింత అనుభవం గురించి చెప్పాడు. తాను బేబీ తీస్తే ఓ బేబీ దర్శకుడు అని పొరపడ్డాడట. తాను ఆ విషయాన్ని చెప్పకుండా బయటకు వచ్చేసినట్టున్నాడు. అలా బేబీ ఏ స్థాయికి వెళ్ళిందో, బేబీ దర్శకుడు sai rajesh ఏ స్థాయిలో చేరుకున్నాడో ఈ ఘటనే ఉదాహరణ. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe to our YouTube channel.